హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. చామంతి పువ్వులు చూడండి, బొకేల మాదిరే చెట్టు నిండా ఏ విధంగా ఉన్నాయో. ఒకే ఒక మొక్క కూల ట్రేలో పెట్టాను చూడండి, చక్కగా పువ్వులైతే వచ్చినాయి అన్నమాట ఈ మొక్కకి. అలాగే ఇక్కడ అన్ని కొమ్మలతో పెట్టుకున్నా, చిన్న చిన్న కొమ్మలన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు పువ్వులు చూడండి ఎట్లా పూసినాయో. ఈ కూల ట్రేలో ముందు ఒకటే చామంతి మొక్క ఉండే, ఇంకా అన్ని చుట్టూ ఈ విధంగా కొమ్మలు పెట్టినా, కొమ్మలు పెడితే ఇట్లా పువ్వులు వచ్చేసినాయి చూడండి. కొమ్మలు పెట్టినందుకే లేటుగా పువ్వులు అనేటివి వచ్చేసినాయి అన్నమాట. చూడండి, చెట్ల నిండా మొగ్గలు, పువ్వులు, రకరకాల పువ్వులు, చామంతి పువ్వులు అన్నీ తెంపుకుందాం. ఈ చెట్టుకైతే చాలా ఉన్నాయి. ఎన్నిసార్లు తెంపుతినో రోజు తెంపినా వడవని ఈ పువ్వులు అన్నమాట. మన తోటలో చామంతి పువ్వులు ఈ రోజు కూడా చాలా ఉన్నాయి, రకరకాల చామంతులు. మళ్ళీ కొన్ని అయితే తెంపుదామని ఈ రోజు అయితే తెంపుతున్నాను అన్నమాట. ఇక్కడ కూడా కొమ్మలతోటే పెట్టినా చూడండి, మీకు తెలుస్తుంది. ఈ కొమ్మలు ఇప్పుడిప్పుడు చిగుర్లు వచ్చి అందులో మొగ్గలు వచ్చి ఇట్లా పువ్వులు పూస్తున్నాయి. మూడు కలర్లు, ఏ కలర్ ఉంటే అది కొమ్మ తెంచి ఇట్లా మట్టిలో పెట్టిన. మట్టిలోనే మామూలుగా మనం కూరగాయ మొక్కలు పెట్టే మట్టియే చూడండి ఇది. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని మెరూన్ కలర్ చామంతులు గుత్తులు గుత్తులుగా పూసినాయి. ఇవి కూడా కొన్ని తెంపుకుందాం. చూడండి, చక్కటి చామంతి పువ్వులు చూస్తురు కదా, చెట్టు నిండా చామంతి పువ్వులే. ఇంకా ఇక్కడ ఈ చామంతి చూడండి, చిన్న చిట్టి చామంతి, కలర్ ఫుల్గా ఎంత మంచిగా ఉన్నాయో. ఇదొక రకం చామంతి, మన చెవుల కమ్మల మాదిరి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇంకా ఇదొక కలరు, ఇవి గిట్ట తెంపుకుందాం. మీకు అందరికీ తెలిసిన విషయమే, మా తోటలో 17 రకాల చామంతులు ఉన్నాయని. ఇంకా చాలా మంది దగ్గర చాలా రకాలు ఉన్నాయి. ఎందుకంటే నేను గార్డెన్ వీడియోలు చూస్తుంటా కదా, ప్రతి తోటలో రకరకాల చామంతులు ఉన్నవి. ఇంకా కొన్ని చామంతులు అయితే నేను పెట్టుకోవాలి.
చూడండి, ఇది తెల్ల చామంతి. ఇంకా ఇదైతే భలే ఉందన్నమాట, నాకు నచ్చిన కలరు, కానీ హెల్తీగా లేదు చూడండి మొక్క. ఇంకా ఇక్కడ గిట ఇదొక కలరు, చాలా కలర్స్ అసలు లెక్కలేనన్ని కలర్స్. ఎక్కడ మొక్క బాగుంటే అక్కడ వాళ్ళని అడగడం, తెచ్చుకోవడం. ప్రతి ఒక్క తోటలో ఒక మొక్క అడగడం, తెచ్చుకోవడం, ఇలా పెట్టుకోవడం అన్నమాట. అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకం ఉంటాయి కదా, ఆ విధంగా. ఇక చూడండి, ఇది ముద్ద తెల్ల చామంతి. ఇదైతే రౌండ్ మన లోకల్ చామంతి, ఎంత రౌండ్గా ఉంది చూడండి. మంచి వాసన ఉంటుంది అనమాట ఇది లోకల్ చామంతి. పువ్వు అనేది నిండుగా ఉంటాయి రేకులు, మంచి వాసనతో కూడిన చామంతి ఇది, లోకల్ చామంతి. భలే ఉంటుంది కలర్ఫుల్గా. ఇంకా ఇక్కడైతే ఎన్ని పువ్వులో చూడండి, మొత్తం ఎలిసిపోయినాయి కలరు. చెట్ల నిండా పువ్వులే ఇవైతే, మంచి కలర్ఫుల్ అన్నమాట ఈ పువ్వులు. చూడండి, చెట్ల నిండా ఈ పువ్వులే చాలా ఉన్నాయి ఈరోజు కూడా పువ్వులు. ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నవి. ఇదొక రకం చామంతి. ఇవి అయితే అన్నీ ఎలిసిపోయినాయి. ఎన్నిగానం తెంపాలి నేను, అన్నీ ఎలిసిపోతాయి మళ్ళీ. ఇంకా ఇవి చిట్టి చిట్టి చామంతులు, చెట్ల నిండా చామంతులే, తెల్లగా చెట్టు నిండి ఉంటాయి అన్నమాట ఇవి. ఇవి తెంపడానికే యాస్ట్ వస్తుంది, అన్ని పువ్వులు ఉంటాయి. ఇంకా ఇవి వచ్చేసి గ్రీన్ చామంతి. ఇవి గిట కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఇంకా ఇవి గిట 4 పువ్వులు తెంపుకున్నా నేను, కొమ్మలు గిట పెట్టేసుకున్నా, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ మొక్కలు సేవ్ చేద్దామని. ఇంకా నాటుకున్నాయి. ఇట్లా లేత లేత కొమ్మలు ఉంటాయి కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ లేత లేత కొమ్మలు ఉన్నాయి. అలాంటి కొమ్మలు కోకోపీట్లో కానీ ఉసుకలో కానీ పెట్టుకుంటే మళ్ళీ మొక్కలు మనము మన తోటలోనే తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, గ్రీన్ చామంతి ఇట్లుంటాయి. ఇక్కడైతే బటానా చామంతి లేదా చిట్టి చామంతి. ఇవి గిట బొకేల మాదిరే చెట్ల నిండా. మనం ఒక్క చిన్న మొక్క పెట్టుకుంటే గుబూరుగా అయిపోతుంది అనమాట. మొక్క అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది గుబూరుగా. ఇంకా ఇక్కడ గిట చూడండి, ఇదొక రకం చామంతి. చుట్టూ క్రీమ్ కలర్ ఉండి మధ్యలో ఎల్లో ఉంటాయి.
ఇంకా ఈ చామంతి చూడండి, ఇది ఒకటి. ఇవి గిట చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇది ఒక కలర్ అనమాట. ఇట్లా రంగు రంగుల చామంతులు మన తోటలో. ఇంకా ఈ హాస్టల్ పువ్వులు వచ్చేసి అన్ని విత్తనాలు రెడీ అవుతున్నాయి చూడండి. నేను ఇంతకుముందు వీడియోలో గిట చూపించిన, అప్పుడు కొంచెం పచ్చిగా ఉండే, ఇప్పుడు మొత్తం డ్రై కావడానికి వస్తుంది. ఇంకా 15-20 రోజులు అయితే ఇవన్నీ విత్తనాలు తీయొచ్చు. ఇలా రెండు రకాలైతే విత్తనాలకు వదిలేసిన పువ్వులు. ఎందుకంటే రేర్ వెరైటీ మన తోటలో ఇలా విత్తనం చేసుకుంటే బయట కొనవలసిన అవసరం ఉండదన్నమాట. ఇంకోటి మన తోటలో వచ్చినది గ్యారెంటీ అనమాట. విత్తనము బయట ఉన్నవి గ్యారంటీ అనేది ఉండదు. ఇలా ఒక్క చెట్టు వచ్చినా 4 పువ్వులు వదులుకొని విత్తనాలు తీసుకోండి. ఇంకా ఇక్కడ గులాబీలు చూడండి, రెడ్ గులాబీలు 3 పువ్వులు వచ్చినాయి ఈరోజు. రోజు భలే పూస్తాయి అన్నమాట. రెడ్ కాదు, మెరూన్ అన్నమాట. ఒక మంచి మెరూన్ కలర్, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. అయితే నేను ఇక్కడ అంటుకట్టిన కొమ్మ అనేది చూడండి. ఈ గులాబీ చెట్టుకు ఇక్కడ స్కిన్ అనేది ఇట్లా రబ్ చేసిన, రబ్ చేసి ఒక కవర్ తొడిగిచ్చి అందులో కోకోపీట్ వేసి గట్టిగా అదిమి కట్టేసిన అనమాట. ఇంకా అప్పుడు మనకు ఇక్కడ ఇందులో రూట్స్ వస్తాయి, అంటే వేర్లు వస్తాయి అనమాట. ఆ వేర్లు వచ్చినాక మనం ఇక్కడ కొమ్మ అనేది కట్ చేసుకోవాలి. ఈడ కట్ చేసుకుంటే మనకు ఒక మొక్క తయారవుతుంది అనమాట. మెరూన్ కలర్ గులాబీ, అలాగే పింక్ కలర్ గిట అట్లే చేసిన చూడండి. ఇక చూడండి ఇక్కడ పింక్ కలర్ తీగ గులాబీ, ఇది గిట అట్లనే చేసిన అనమాట. ఇట్లా కొమ్మ ఉంటుంది కదా, కొమ్మ ఈ తోలు అనేది మొత్తం తీసేసుకొని ఓ కవర్ వేసేసి కవర్లో కోకోపీట్ వేసి గట్టిగా అదిమి కడితే కొత్త వేర్లు వస్తాయి. మనం కొత్త మొక్కను తయారు చేసుకోవచ్చు. ఇది తీగ గులాబీ కాబట్టి ఇది గిట అంటు కట్టేసిన అనమాట. ఇట్లా ఇట్లా మీరు గిట అంటు కట్టుకోండి. మనం కొమ్మలు కట్ చేసి కింద పెడితే గ్యారంటీ ఉండదు, కొన్ని వస్తాయి కొన్ని పోద్ది. ఇట్లయితే గ్యారంటీ ఉంటుంది అనమాట. అంటే మొక్క బతికే ఉంటుంది కాబట్టి వేర్లు అనేది ఖచ్చితంగా వస్తాయి. అప్పుడు ఇక్కడ కట్ చేసుకుంటే మనకు ఒక మొక్క తయారవుతుంది. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి పింక్ గులాబీలు చూడండి. ఇవన్నీ నేను కొమ్మలతోటి పెట్టుకున్న పింక్ గులాబీలే, నాటు గులాబీలు అనమాట ఇవి. నాటు అయితేనే కొంచెం కొమ్మలతోటి ఈజీగా వస్తాయి అన్నమాట. చూడండి గులాబీ పువ్వులు. ఇంకా జర్మనీలో గిట అక్కడక్కడ కొన్ని పువ్వులు తెంపుకుందాం. ఇవి చెట్లు మొత్తం పాతగా అయిపోయినాయి, ఇంకా అన్ని వీకేసేసేయాలి. పీకేసి మళ్ళీ ఏవైనా కొత్త మొక్కలు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక కలర్ చూడండి ఎంత మంచిగా ఉందో. ఇందులోనే ఒక రకం కలరు రెండు తేడా కనిపిస్తున్నాయి చూడండి. ఇది లైట్ క్రీమ్ కలర్ ఉంటది, ఇది ప్యూర్ ఎల్లో కలర్ అనమాట.
ఫస్ట్ వచ్చినవి మాత్రమే మనకు విత్తనాలు స్ట్రాంగ్ వస్తాయి. లాస్ట్కి వచ్చిన పువ్వులు వదిలినా మనకు విత్తనాలు అనేటివి రావు. అందుకే మనం స్టార్టింగ్లో వచ్చిన పువ్వులే విత్తనాలకు వదలాలి. తర్వాత పువ్వులన్నీ మనం ఇట్లా పూజకు తెంపుకోవాలి. చూడండి, చిన్న సైజు ఇట్లా చిన్న ఉంటాయి, ఇక మనకు పూజకే వస్తాయి. ఇంకా ఇక్కడ చాందిని పువ్వులు గిట చూడండి, అన్ని పువ్వులు వచ్చేస్తున్నాయి. ఇవి గిట కొన్ని తెంపుకుందాం. ఇందులో వైట్, ఎల్లో రెండు ఉంటవి. ఇప్పుడు నా దగ్గర అయితే వైటే ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ చాందిని పువ్వుల మొక్కలే, అన్ని మొగ్గల మీద ఉన్నాయి, ఇంకా పువ్వులు రాలేదు. ఇంకా జీనియా పువ్వులు వచ్చేసి అన్ని బూడిది రోగం వచ్చేస్తుంది మొక్కకి. బూడిది రోగం వచ్చేసి ఎండిపోతుంది. మొన్న వర్షానికి మొక్కలన్నీ పాడు పాడైపోయినాయి. ఇంకా ఈ జీనియా మొక్కలు గిట్ట హెల్తీగా రావు. ఉన్న మొక్కలను కాపాడుకోవడమే. పెట్టినా ఇట్లా బూడిది రోగం వస్తుంది ఆకంతా. చూడండి, ఆకులకంతా బూడిది రోగం, ఉన్న చెట్లే చనిపోతున్నాయి. వర్షాకాలంలో బాగా వస్తాయి అన్నమాట జీనియా పువ్వులు. ఇంకా ఇక్కడైతే మందారం పువ్వు చూడండి, ఎంత పెద్ద మందారమో. ఇక మన తోటలో మందారాలు గిట మస్తే వస్తాయి. ఇవన్నీ మందార పువ్వులే. ఎన్ని తెంపినా ఒడవని పంట ఈ మందారాల పువ్వులు. కాకపోతే పువ్వుల సైజు అనేది చిన్నగా అయిపోయింది. ఇంకా ఇక్కడైతే రెడ్ పువ్వు అనమాట. చూడండి, రెడ్ పువ్వు, ముద్ద పువ్వు. ఇంకా ఇవన్నీ బంతి పువ్వులు. ఇవి అయితే కలర్ఫుల్గా అనిపిస్తాయి. చూడండి, ఇవి జల్లెడ బంతి. ఇవి గిట మస్తు పువ్వులు పూస్తున్నాయి. ఇగో ఇవన్నీ పువ్వులే. నేను తెంపేటివి తెంపుతుంటా, ఎండేటివి ఎండుతుంటాయి, తీసేది తీస్తుంటా. అలాగే కాస్మోస్ చూడండి, ఇవి గిట మంచిగా పూసినాయి. ఇవి గిట డబల్ పెటలు, డబల్ కలరు. ఇవైతే నేను చాలా మందికి విత్తనాలు పంపించిన, చాలా మందికి పంపించిన. ఎవరు వేసుకోకండి, వర్షాకాలం వచ్చిన తర్వాతే వేసుకోండి. చూడండి, ఈ పువ్వులు అయితే భలే కలర్ఫుల్గా అనిపిస్తాయి. ఇంకా ఈ కాస్మోస్ వచ్చేసి ఇదొక కలరు, ఇవి సింగిల్ పెటల్ అనమాట. ఈ పువ్వుల విత్తనాలు అయితే ఎక్కడ పడితే అక్కడ పడి ఇట్లా మొలుస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు మన తోటలో తెంపుకున్న చామంతులు, గులాబీలు, మందారాలు, ఎన్నో రకాల పువ్వులు అన్నమాట, రంగురంగుల పువ్వులు. మరి ఈరోజైతే మా మిద్దె తోటలో మా ఇంట్లో పూజకి తెంపుకున్న పువ్వులు ఇవి. మరి మా తోటలో పువ్వులు ఇన్ని తెంపుకున్నా కదా, మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.